నేను కూడా దారి తప్పా యవన కాలంలో. కానీ నన్ను మరలా తీసుకొచ్చింది ఆ దేవుని వాక్యమే. ఆ దేవుని వాక్యమే. నా వాక్యం నన్ను పట్టుకుని, నువ్వు రా, నువ్వు కావాలి నాకు, నువ్వు రా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు రా, నువ్వు బ్రతకాలి. 3 సార్లు చచ్చిపోతాను నేను అటెంప్ట్లు చేశాను. మూడోసారి అయితే మరీనా బీచ్ సముద్రంలోకి వెళ్ళిపోయా, చెన్నైలో. ఈత రాదు, చచ్చిపోతాను వెళ్ళిపోయా. ఒకసారి అయితే పెద్ద బిల్డింగ్ పైకి వెళ్ళి, ఆ బిల్డింగ్ పేరు చెప్తా బాగోదులే కానీ కొంచెం సేఫ్టీ రీజన్స్ కొరకు అక్కడ నుండి దూకేద్దాం అక్కడ. దాని తర్వాత అక్కడ కాదంటే ఇందులోకి వెళ్ళి లిటరల్గా చచ్చిపోదామన్న పరిస్థితుల్లో కొన్నిసార్లు దేవుడిని మనం ఎప్పుడు చూడలే కదా, కానీ ఎప్పుడు దేవుడు తన సేవకుల ద్వారంగా మనకి కనబడతాడంట. మా నాన్న కనబడుతున్నాడు నాకు అక్కడ. రే వద్దురా, రే రే వద్దురా, చచ్చిపోదామన్న పరిస్థితులు ఆ దోషముతో, ఆ భారముతో, ఆ గిల్ట్, నేను ఇంకా బాగుపడలేను, నేను ఇంకా బ్రతకలేను, నా కుటుంబానికి నేను అవమానము, మా నాన్న సేవకు నేను సిగ్గు, నేను చచ్చిపోయి అడ్రస్ లేకుండా పోతున్నా బెటరు అనుకున్నా నా యవన కాలంలో. కానీ దేవుడు పిలుస్తూ ఎట్లా బయటకు వచ్చాను నాకే తెలియదు, అంత లోతుకెళ్ళి నుండి చివరిగా చెప్పి పోదామని వచ్చా. చెప్పేసి పోదాం, చెప్పకుండా పోతే నా మంచి బిడ్డ చచ్చిపోయాడని బాధపడతారేమో, నేను ఎంత పనికి మాలినోడో చెప్తాను, చీపోరా చావరా అంటారేమో. అప్పుడు వెళ్ళి ధైర్యంగా దూకేద్దాం వచ్చా. ఒకరోజు అప్పుడే మా నాన్నగారు మీటింగ్ నుండి వచ్చి ఆయన ఇంకా సూట్ కేసులు అన్నీ అన్ప్యాక్ చేసుకుంటూ అక్కడ కూర్చొని ఉంటారు బెడ్ మీద. నేను వచ్చి మీతో మాట్లాడాలి, చెప్పరా అన్నారు. నాకు ఇంకా కళ్ళు ముందు ఆ కబోర్డ్కి అట్లా వెనకాల అనుకుని తలకాయ కింద పెట్టుకుని, నేను చాలా చెడ్డ ఉన్నాడు, మీరు అనుకున్నవాడిని కాదు, నేను ద్రోహిని, నేను చాలా పాపాలు చేశా, నేను బ్రతుకుతానికి తగను, నేను చచ్చిపోదానని చాలా టైం చేశాను, నేను చచ్చిపోవాలనుకుంటున్నా, చెప్పిపోదాం అనుకుంటున్నాను అని ఏడుస్తూ ఒప్పుకుంటూ అంటే మా నాన్నగారు తిడతారనుకున్నా. నేరుగా లేచి నా దగ్గరకు వచ్చారు. ఆయన కన్నీటితో అత ఏం మాట్లాడలే, నా మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాం ప్రారంభించారు. ఆ రోజు ప్రార్థన చేసేటప్పుడు మొదటిసారి నా జీవితంలో ఒక అగ్ని, అలాగే నా స్పైన్ అంతా, నా దేహం అంతా అగ్ని కాల్చబడుతుంది. అలాగా ఒప్పుకోలు ఒప్పుకుంటున్నా, ఏడుస్తున్నా, ఒప్పుకుంటున్నా. ఆ రోజు నుండి నా బ్రతుకు మారిపోయింది. ఆ రోజు నుండి మరలా పాపపు జోలికి వెళ్ళా. ఆ రోజు నుండి అప్పటికే ఎన్నో సంవత్సరాలు, 3.5 సంవత్సరాల నా జీవితంలో కోల్పోయాను. కానీ దేవుడు లేపాడంటే ఆశ్చర్యరీతిగా లేపాడు, మామూలుగా కాదు. మిడతలు తినివేసిన సంవత్సరం నీకు తిరిగిస్తాడంటే మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు, నా జీవితంలో అనుభవించడం అండి. అండ్ చెప్తూ వచ్చాను, God when he does his thing speed ఉంటుందని చెప్పాను, రిస్టోరేషన్ ఉంటుందని చెప్పాను. ఆ రెండు అనుభవించడం అండి.
10వ క్లాస్ ఎగ్జామ్లు కూడా రాయకుండా తిరిగినాడు నేను. రే బోర్డ్ ఎగ్జామ్ రా పోరా, మెయిన్ ఎగ్జామ్ రా పోరా అంటే annual exam main board exam పోయి కాగితాన్ని ధైర్యంగా పెట్టిన పోతా ఉంటానంట. అలా అంటుండే నేను. చదవండి, నేను ఏంటంట అది చదవాల్సిన అవసరం లేదు. అలాగుండి నా స్నేహితులందరూ దాటి వెళ్ళిపోయారు. వారు 12th స్టాండర్డ్కి వెళ్ళిపోయారు, నేను 10th fail అయ్యి కూర్చొని ఉన్నా. కానీ ఎప్పుడైతే రక్షించబడ్డానో మా స్నేహితులు కాలేజీలోకి అడుగు పెట్టేటప్పుడు నేను కాలేజీ నుంచి బయటకు వచ్చా. అంటే అర్థమైందా? I'm the youngest audio engineer in India. ఎట్లా? దేవుడు నా జీవితంలో స్పీడ్ ఇచ్చాడు. Speed. First time ever 10th మరల కట్టా, మామూలుగా కాదు, పట్టుబట్టా, మామూలుగా కాదు, రాసి ముగించా, మంచి మార్కులతో కొట్టుకుని వచ్చాను బయటికి. అదే సమయంలో నెక్స్ట్ నా కొరకు ఆడియో ఇంజనీర్ వాళ్ళు అన్నారు, అందరు పెద్ద పెద్ద చదివి వచ్చారు, నువ్వేంద్రా అంటే 10th ముగించి వస్తానంటున్నావు, నీకు ఎట్లా అవుతుంది? అప్పటికి ఇంకా రాసి ముగించలేదు, రాసే ముందే నేను ముగించి వస్తా. కానీ ఆ డైరెక్టర్ ఒక సేవకుని భార్య. నేను వెళ్ళి, అమ్మా ఇది నా సంగతి, ఇది నా జీవితం, నేను మరలా బాగుపడి నూతనంగా ప్రారంభించాలని ఆశపడుతున్నా అంటే ఆ మణిని నీకు ఒక పరీక్ష పెడతాం, నువ్వు బోర్డుతో మాట్లాడి చెప్తానని చెప్పి తర్వాత నీకు ఒక పరీక్ష పెడతాం, ఆ పరీక్ష నువ్వు రాయగలిగితే నువ్వు క్వాలిఫై అవుతావు, వచ్చి చదువుతాను కానీ. పరీక్ష పెడితే 10 out of 10 full. దాని తర్వాత స్టార్ట్ అయ్యింది లైఫ్. అబ్బా దేవుడి రిస్టోరేషన్ అంటే కళ్ళారు చూశానండి నా లైఫ్లో. ఒక్క జస్ట్ ఉపమానంలో చెప్తున్నాను, కాలేజీలో చదివి ముగిస్తాను, బయటకు వస్తాను ముందే కాలేజీలో లెక్చరర్గా టీచ్ చేస్తున్నాను. నమ్ముతారా? కాలేజీ నాకు జీతం వస్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఘనమైన రీతిగా ఘనమైన స్థానంలో ఘనమైన ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చాను. ఎవరు చేయలేని ఉద్యోగాలు ఘనంగా దేవుడు నాకు అవకాశం టక్ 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 తీసుకుని వచ్చాడు. అంత మాత్రమే కాదు, నేను చదివిన కాలేజ్ ఇంటర్నేషనల్ కాలేజ్, అది ప్రపంచంలో 47 దేశాల్లో ఉంది. తర్వాత ఇండియాలో ఉంటే తీశారు. తీసేసిన తర్వాత ఏమైంది తెలుసా? అంటే చెన్నైలో ఉండి తీస్తారు, వేరే బాంబేలో ఉండేది, ఇప్పుడు ఉందా లేదో కూడా తెలియదు. I don't think it is there. కానీ ఏ డైరెక్టర్ అయితే నాకు కాలేజీలో చేరతంగా అవకాశం ఇచ్చిందో అదే డైరెక్టర్కి నా కంపెనీలో ఉద్యోగం ఇచ్చా. అర్థమవుతుందా? ఆ రీతిగా దేవుడు మార్చాడు. బట్ దాన్ని ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఎలాంటి బ్రతుకునన్నా మార్చగలను. నా జీవిత చరిత్ర చెప్పాలంటే చాలా పెద్దదండి. ఈరోజు ఏమి లేకుండా ఊరక వచ్చేసారు అనుకుంటారు. ఊరక కాదు, తొక్కి నలిగి పాతాళంలోకి వెళ్ళి వచ్చానని చెప్పచ్చు నేను కావాలంటే. మరణాన్ని కళ్ళు ముందు చూసి వచ్చిన నేను. ఇదిరా అంత ఇంక అయిపోయింది, మనుషుడు అయిపోయాడు, ఇదిగో మరణం, ఆ లైన్ నుండి వచ్చా. అందుకని ఈరోజు భారముతో సేవ చేస్తున్నాను. యవనస్తుల జీవితాన్ని పోగొట్టుకోకూడదు, నాశనం చేసుకోకూడదు, వ్యర్థమైన వాటి కొరకు తిరగకూడదు. నీ జీవితం దేవుడి చేతిలో పెట్టుకుంటే నిన్ను విలువైన వానిగా చేస్తాడు దేవుడు.
ఈరోజు నా వయసు కేవలం 40. అంటే I mean my 40. I didn't finish my 40. I mean my 40. I started young. 11 సంవత్సరాలు వెనకాల ఉన్న సేవలో 11 సంవత్సరాలు సేవకుడికి లెక్కప్ప చెప్తూ తొక్కబడ్డా. Never limelight or highlight. కానీ దేవుడు 11 సంవత్సరాల తర్వాత బయటికి తీసుకొచ్చాడు. ఈరోజు అందరూ చూసి ఇంత ఘనంగా ఎలా చేయగలుగుతున్నారు? దేవుని బలిష్టమైన హస్తం కింద అణిగి ఉంటే తగిన కాలములో ఆయనే హెచ్చించువాడు. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా? ఈరోజు మీకు సవాల్ ఇస్తానికి నిలబడుతున్నాను అండి. ఇక్కడ దేవుని దృష్టిలో నమ్మకమైన దాసుడిగా ఉండగలుగుతున్నామా? తన కాలమందు తన ఇంటిలోకి ఆహారాన్ని పెట్టాలంట.